ఇన్ని సపోటాలు చూస్తుంటే అసలు కింద కూడా పడిపోయింటాయి పండినట్టువి. ఇగోండి మొత్తం కాయలు
ఇక్కడ చూద్దురా నా ఒకసారి
అన్నీ బాగా పట్టుంది కాపు.
చూన్నాను.
మనం కోసుకున్నట్టయితే
ఇవే
నేను ఆడిపోతున్నాయి రా. ఫస్ట్ రా అని పిలుస్తుంది ఈ కాయ నన్ను, అందుకే వచ్చి కోసేసా.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగో కలర్ మాత్రం భలే ఉన్నాయిరా. ఇప్పుడు ఇంకా నిగనిగలాడుతున్నాయమ్మా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మేము చిట్టేడు పక్కన ఉండే వజ్జర్పాలెం రోడ్డు వస్తుంది కదా, చిట్టేడు పక్కన, అక్కడైతే ఒక తోట ఉంటుంది. మేము ప్రతిసారి అయితే ఇక్కడికి వస్తాం అనమాట, ఏ పండ్లు కావాలన్నా. ఇక్కడైతే ఒక అన్న ఉన్నారు, ఆయన అయితే ఈ తోట ఆయనదే. ఆయన ఏంటంటే అన్ని రకాల చెట్లు అయితే వేస్తున్నాడు. సపోటా చెట్లు, ఉసిరి చెట్లు, నాటు జాంకాయ చెట్లు, పనస చెట్లు, మామిడి చెట్లు, ఇంకా రేగి చెట్లు, తర్వాత ఇది స్టార్ ఫ్రూట్, బత్తాయి, అన్ని రకాలైతే ఉంటాయి.
రేగి చెట్లు,
ఏ సీజన్లో కావాలంటే ఆ సీజన్లో ఆ ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇప్పుడైతే రేగుపళ్ళ సీజన్ కాబట్టి మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాం అనమాట, వచ్చినాయి వచ్చినాయని. అవి అయితే కొన్ని రాలేదంట, కొన్ని చెట్లకి మాత్రం ఒక 4 చెట్లకి ఉన్నాయి. అవి కూడా పెద్ద పెద్దవేం కాదు, అంత ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పాడు. సరే, మనం ఇంతవరకు రేగుపళ్ళ చెట్లు, రేగుపళ్ళ వీడియో అయితే చేయలేదన్నమాట. రేగుపళ్ళు కూడా రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి చిన్నవి భోగిపళ్ళు అంటారు, చిన్న చిన్న రేగుపళ్ళు అని కూడా అంటారు, ఇంకోటి ఏమంటారు,
కొండ రేగుపండ్లు ఓట్ల కన్నా కొంచెం పెద్దగా ఉంటాయి.
కొండరేక్కాయలు అంటాం కదా. మనం వచ్చింది ఇప్పుడైతే కొండరేక్కాయలకి అనమాట. ఈ చిన్నవి ఏంటంటే అసలు ఇంతకుముందు దొరికేటివి ఇప్పుడు ఏందో అసలు ఎక్కడా దొరకట్లా, ఏమైందో అర్థం కావట్లేదు. కాకపోతే ఈ పెద్దవి ఇక్కడ ఉన్నాయని తెలిసి ఒకసారి ఆ చెట్ల కాడికి వచ్చామన్నమాట. చూడొచ్చు, ఇదే మీరు ఈ తోట. ఇదిగోండి ఈ సైడ్ అయితే సపోటా చెట్లు ఉన్నాయి. అదిగోండి అక్కడ దూరంగా అవి ఉసిరి చెట్లు అనమాట అక్కడ ఉండేటివి. అక్కడే నాటు జామ చెట్లు ఉన్నాయి. ఈ రేగు చెట్లు ఇవి చూడండి, ఈ పిందెల్లో ఎండిపోయినాయి చూడండి ఇక్కడ. ఇదిగో కాయలు ఇవన్నీ కాయ అట్టే ఎండిపోయింది, ఏమైందో తెలియదు కానీ ఎండిపోయింది. అక్కడైతే రెండు చెట్లకు వచ్చినాయి ఇప్పుడైతే కాయలు. మీకైతే అక్కడికి వెళ్ళి చూపిస్తా, చూద్దాం రండి. ఒకరంతా ఇన్స్టాగ్రామ్ నాకు ఫాలో కొట్టకూడదా, మనం ఇది తర్వాత మాట్లాడుకుందాం. ఈ లోపల ఇప్పుడు పోయి ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి వచ్చిందా చూపిస్తారండి. ఇప్పుడైతే అలా మామిడి చెట్టు చూడండి ఎంత పెద్దదో, అలాంటి పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి. ఇదంతా మామిడి చెట్ల కాలంలో వచ్చినప్పుడు అప్పుడు వెళ్దాం అక్కడికి. ఇదిగోండి ఇదే ఇయే రేక్కాయ చెట్లు.
అన్న ఉన్నాయన్నా చిన్న చిన్నవి
ఇదిగోండి ఇదిగోండి కాయలు, ఇదిగోండి. ఈ అంటే చిన్న రేక్కాయలు ఏం కాదు, కాకపోతే ఎందుకో పోషకాలు అందుకో ఏమో. ఇదిగోరా రే రే ఎండైరా పండ్లు, అదిగో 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 ఈ పండ్లేరా.
పండ్లు ఉన్నాయా?
జాగ్రత్త రే, ముళ్ళు ఉంటాయి, మామూలు చెట్లు కాదు.
అన్న కింద కూడా పడి ఉన్నాయనా?
ఏ జాగ్రత్త రే, ఏమన్నా ఉంటాయి రే. ఒరే అది ఐరా ఐరా కాయలు కావాల్సింది మనక. ఏయ్ ఎక్సలెంట్ కాయరా, వేసుకో. ఇగో నువ్వు కింద పడింది కోస్తే నేను చెట్లో అది కోస్తా. అమ్మ వీటికి ముళ్ళు ఉంటాయి చూడండి ఎట్టున్నాయి.
కింద
ఇగోండి ఇదిగరా,
లోపల ఉన్నాయి.
ఇదిగో ఇంకా ఉన్నాయి. అది కూడా పండే కదా.
ఇది మిడిల్ మధ్యలో రేకాయలు ఇవే. అటు పెద్దవి కాదు, అటు చిన్నవి కాదు.
అయ్యి తోటలు వాటం, చెట్టు చిన్నది కదా, ఫస్ట్ కాపు అనుకుంటా.
ఇదో నా పెద్ద కాయ
ఇదిగో పోతేస్తా, ఎక్కైపోతా.
అన్నా, ఇదో ఇక్కడ పెద్ద కాయ
ఏదా రెండు ఉన్నట్టున్నాయి, ఒకటేనా?
ఒక్కటే.
కొండరేకాయలు. మీరేమంటారు కామెంట్ చేయండి. మేమైతే వీటిని రేక్కాయలు అని పిలుస్తాం. అన్నీ కొయ్యబాక, పిందెలు కొయ్యబాక, పిందెలు ఎందుకు అనవసరం మనకు. ఇప్పుడే పడతా ఉన్నాయి ఈ కాయలంతా. కొన్ని కింద పడిపోయినాయి పండినటివి, ఒకరంతా అంటే ఒకరంత ముదిరినటివి.
ఇది ఇక్కడ కూడా ఉంది ఒకటి పండు కాయ. ఒరే చేయి దగ్గర కింద పడిపోయింది నా.
అది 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 పోయినట్టుందిరా.
లేదు మచ్చ అంతే.
మచ్చ ఏం కదలే. ఇదిగో ఎటా నువ్వు నాన్ వెజ్ తింటావు కదా, ఎందుకంటే కొన్నిట్లో పురుగులు ఉంటాయి.
ఏమే అయ్యో
నిజంగా నమ్మవా?
ఉంటాయి ఉంటాయి కొన్నిట్లో ఉంటాయి రేకాయలు.
నమ్మకపోతే ఏం చేయలేం.
పండు నోట్లు కొన్ని ఉంటాయి. నువ్వు
కింద రాలినట్టు మేలుకున్నాయి పైన ఒకటి కంటే. ఇది కూడా ఒకటి.
పండు అయింది కొంచెం దోర పండు.
నువ్వు ఏడంటే ఆడ చేతులు పెడుతున్నావు, నాకు అదే భయంగా ఉంది. ఎత్తుకో. అరే ఆయన పోల్ చెట్టుకి ఎక్కువ ఉన్నాయని చెప్పినట్రా.
ఇదేనా?
ఇదే ఇదే కదా కరెంటు పోలా
కింద పడి ఉన్నాయి
కింద పడిపోయినాయా?
అక్కడక్కడ.
ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, నాకు భలే ఇష్టం ఇక్కడ ప్లేసు. ఏమి ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట చెట్లు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఉరే ఇగురా టమాటా కాయలాగా ఎంతలా ఉన్నాయి చూడరయ్యా, ఇవి చూడరయ్యా భలే ఉన్నాయి. ఇగోండి ఇవి చూడండి ఎంత ఉన్నాయి టమాటా కాయలాగా, అంతంత సైజులు ఇస్తే భలే ఉంటాయమ్మా.
తినడానికి బాగుంటాయి కరకర అని.
కోసి అవి పనికొస్తాయి మనకు, మనకు కాదులే నాకు. నువ్వు ఎట్టా తినవు కదా,
ఏమే
పెద్ద తినవు కదా నువ్వు, పురుగులు ఉండేటివే కదా తినేదా.
అబ్బా
ఎందుకు అయినారు ఇప్పటికా? మీరు ఇంకా దోసటి నిండా కూడా రాలేదురా, వచ్చేసరికి వస్తారు ఇక్కడ బాగా. ఫ్రెండ్స్ నాకైతే ఈసారి చిన్న చెట్లు కదా అందుకని ఎక్కువగా అయితే కాయలేదు అనుకుంటా.
కింద పడి పండు అన్న, ఇదో పండు ఉన్నాయా కింద పడిపోయి.
వచ్చేసరికి ఒక పెద్ద ఎదుగుతాయి కాబట్టి. కింద పడిపోయినాయా?
1 2 3
ఏ అది పోయి ఉంటుందిరా. అయ్యా అంద బాగుపడి అవునంట్రా,
4 బాగుంటాయి ఇవి, టేస్ట్ బాగా మాగుంటాయి కదా.
భలే ఉంటుంది దీని వాసన కూడా. ఇది నాకు భలే ఉండదు.
టీ చెప్తా ముందు.
ఇదిగో అడకాయ పడిపోయి.
ఇదే
అదే నువ్వు అసలు బాగా చూస్తున్నావా, స్కాన్ చేస్తున్నావా?
చూస్తే స్కాన్ చేస్తేనే కదా 4 పండ్లు చూసాను.
ఫైనల్గా ఎనుకోయినరా అంతేనా?
ఇంకా ఉన్నాయినా పోయాల్సినట్టు ఉన్నాయి.
ఏమండి రా ఏడయో లేవురా, ఇట్లా పిందెలు చిన్న చిన్నవి వచ్చేసరికి వస్తాయి.
ఇదో ముందు ఉన్నట్టు ఇట్లా లేవా
నెక్స్ట్ ఇయర్ వద్దాం.
మళ్ళీ?
నేను మామూలుగా వస్తూ ఉంటా ఇక్కడికి. ఈ చెట్లు వేసింది ఈ మధ్య వేసారు నాకు తెలిసి. అంతకు ముందు నుంచి ఉండేటివి వచ్చి సపోటా చెట్లు అనమాట. ఈ సపోటా చెట్లు కూడా ఈ మధ్య వేసినట్టువి. ఆ సైడ్ వేస్తున్నారు ఎక్కువ సపోటా చెట్లు.
అవి పెద్ద పెద్దవి కదా, అవి పెద్ద పెద్దవి
అవి చాలా రోజుల నుంచి ఉన్నాయి, అవి పెద్దవి. అయ్యి ఇక్కడికి వచ్చి ఏంటంటే వాళ్ళు కోసిరు సపోటాలు కూడా, మనమే కోసుకొని తూకం వేసుకొని పోవచ్చు అనమాట.
మధ్యలో ఎన్ని తినచ్చు కదా.
ఆ ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు మనం. తోటలో తిరిగి మన చేతులతో మనం కోసుకొని ఏ పండు కావాలో మనమే సెలెక్ట్ చేసుకొని ఎత్తుకోపోయి అక్కడ కేజీ లెక్కనిస్తే వాళ్ళు తూకం వేసి ఇస్తారు మనకు.
ఏనా
మళ్ళీ ఇంకొక స్పెషల్ అదేంది ఫెసిలిటీగా ఉంటుంది,
ఏందన్నా ఎన్ని కావాలని తినచ్చా?
ఆడ పండిపోయినట్టు ఉంటాయి, అవి తినచ్చు ఎన్నైనా. తోటలోకి వస్తే అదొకటి. ఇదిగోరా 5 పనికి రాదురా,
కనికొస్తుంది పోయి, కనిపించలే నాకు.
ఇవన్నీ నేనే కోసింది.
అన్నీ నేను కోసా.
అదే
నా పెద్ద కాయడా
ఇదిగో ఇదిగో చాలా ప్రస్తుతానికి మనకు
ఇంకా కావాలా
కాయలు వద్దురా.
పండ్లే
ఏమండి పండ్లు ఇంక లేవు. ఇదిగోరా ఏడొక చెట్టుకే రా రా అని పిలుస్తుంది ఈ కాయ నన్ను, అందుకే వచ్చి కోసేసా.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగో కలర్ మాత్రం భలే ఉన్నాయిరా. పండ్ల కంటే స్మెల్ భలే ఉంటుంది అవ్వయ్య, కమ్మంగా. అవును కదా,
చాలా బాగుంది స్మెల్. ఇది ఎక్కడ కొన్నావు?
రేగు పండ్ల స్మెల్ బాగుంటాయి. ఏ కోసేనా ఏడా ఇదా ఊరికే ఊడిపోతున్నాయి.
కోసేసి అదో అదో
రే కాయలా పండ్లు రా, అది కూడా ఆడ పండు ఉందిరా కనిపించింది నాకు.
అది అక్కడ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఇటు గుచ్చాలి ఫస్ట్, అటు ఊపితే పడిపోద్ది. ఇదిగో ఇదిగో
అప్పుడు చెట్టు అంతా ఊపేస్తే పండ్లన్నీ కనపడ కింద పడిపోతాయి కదా.
కాయలు కూడా పడిపోతాయి. అప్పుడు చెప్తా కొడతాడు ఆయన మనల్ని. మనం కోసుకున్నట్టయితే
ఇవే
నేను ఆడిపోతున్నాయి రా. ఫస్ట్ టైం ఇలాంటి కొండరెక్కాయలు చెట్లో కోసుకోవడం.
కొండరే కలిసి
చిన్న చిన్నవి తినున్నాం కానీ చిన్నప్పుడు ఈ కొనుక్కొని తినేది, ఈ చాలాసార్లు కొనుక్కొని తినేది.
కొనుక్కొని కూడా తినండి చాలాసార్లు ఫస్ట్. అవును, అప్పుడు మనకు తెలియదు.
ఈ అలా వలల్లో గట్టి అమ్ముతారు.
అవును, ఇవి కాదు నవ్వే, అవి పెద్దవి ఇంకా.
ఏ అయ్యేలే, అవి పెద్ద చెట్లు అయితే అంత కాస్తాయి బాగా, ఇటుకు కూడా పోషకాలు అంతే ప్రస్తుతానికి.
అవునా? సరే మనం టేస్ట్ చూద్దామా? ఓకే వెళ్దాంరా.
ఇది పెద్ద సపోటా తోట ఫస్ట్ వేసింది ఇదనమాట. ఇది తర్వాత వేశారు.
మీరు చూడొచ్చు దానికి ఎన్ని కాయలు ఉన్నాయి ఒకసారి చూపిస్తా ఉండండి, ఆగండి.
నీటి కడుక్కున్నావా?
ఇదిగోండి కాయలే కాయలు, తుక్కు తుక్కు కాయలు. ఇదిగోండి ఇన్ని సపోటాలు చూస్తుంటే అసలు కింద కూడా పడిపోయింటాయి పండినట్టువి. ఇదిగోండి మొత్తం కాయలు
ఇక్కడ చూద్దురా నా ఒకసారి
అన్నీ బాగా పట్టింది కాపు.
చూడన్నాను.
ఇదిగోండి సపోటాలే సపోటాలు, బా బాబా బా. చూడండి అట్నే తుక్కు తుక్కు
తుక్కు తుక్కు.
ఇదిగోండి బాగా పట్టింది. వర్షాలు వచ్చాయి కదా అందుకని. కడుగురా ఇట్లనే అవి కానీ వెళ్తాయేమో చాలా. ఇప్పుడైతే టేస్ట్ చూసే సమయం.
ఇంకా మనం టేస్ట్ చూడాల.
ఫ్రెష్గా లాస్తున్నాయి నిజంగానే అయ్యి.
ఎక్కడ కూర్చున్నా? ఎక్కడ కూర్చున్నావా?
సో ఏడైనా
గుండ్రంగా బాగుంది ఇది, పుల్లగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చిన్నప్పుడు ఇట్లా అది పనిగా మా మామ చేత తెప్పించుకునేది. చెన్నై పోయేది ఆయన పనికి, వీడియోలో కూడా కనిపిస్తుంటాడు కదా ఆయనే, ఆయన దగ్గరే తెప్పించేది అనమాట. 7 రూపాయలు అంత వలలో కట్టిస్తారు, 7 రూపాయలు అన్ని వచ్చేటప్పుడు. అంటే ఇక్కడ రేట్ ఎక్కువ మన సైడు, చెన్నై సైడ్ రేట్ తక్కువ అనమాట. అక్కడి నుంచి తెచ్చేది వీటిని.
చైనా బాగుంది ఇచ్చేటప్పుడు మనకు
అంత బాగుంటాయి చూడండి. పెద్ద కాయ
ఒకరుగా ఉంటుందేమో అది.
అక్కులు ఉంది, లైట్గా ఒకరుంది, అబద్ధం చెప్పాలా, లైట్గా బాగుంది టేస్ట్. ఏమనైనా ఏమలేదులే, భయపడ్డా, ఏమలేదు, బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా చెట్లు కోసుకుని తిన్నారా?
తినుంటే కామెంట్ చేయండి. చెట్లో కోసుకొని
పైరు కూడా 2 కాయలు వేసుకున్నారు రా వాళ్ళ అన్నోళ్ళ, పైరు కూడా 2 కాయలు వేసుకున్నారు. అంటే వాళ్ళ వరకు
దీనికి కూడా మందు లేడు కావాలంటే చూడు, అడుగుగా ఉంది.
మందు లేకుండా వాళ్ళ ఫుడ్ వరకే.
దీనికి కూడా మందు లేకుండా పండించుకోవాలి.
అయిగోండి నాటు జామ చెట్లు, అదంతా హైబ్రిడ్ ఉంటాయి కదా, అవి కాదు నాటు జామ చెట్లు. అదైతే ఉసిరి చెట్లు అనమాట. ప్రస్తుతానికి అవి ఏం లేవు, వస్తే అవి కూడా చూపిస్తా. అక్కడ వచ్చేసి స్టార్ ఫ్రూట్, బత్తాయి చెట్లు అవి ఉన్నాయి.
తాడి చెట్టు కూడా ఒకటి వచ్చింది కానీ అల్లే
అది పొడి మలిచింది లేరా ఇదనమాట. ఈ తోటలో బాగుంటుంది. ఇదిగో అరే ఉసిరికాయలు కూడా చిన్న చిన్న ఉన్నాయి, ఉండు ఒకసారి చూపిస్తా.
జాంకాయలా
జాంకాయలు అయ్యో ఉసిరికాయలు, ఆడ ఉసిరికాయలు లైట్ రే వైర్లు ఉన్నారు, కరెంట్ వైర్లా చూసుకో. వానకు కానీ చెట్లు పడిపోయాయి.
పండుగ ఉన్నాయి.
ఇగో ఈ ఆంధ్ర ఇట్ట అయిపోయినాయా
అదే నాకు అర్థం కాదు మామూలుగా అవి
ఉసిరికాయలు? ఇట్టుండవు, ఏదో తెగులు రాదే,
పెద్ద పెద్ద ఉన్నాయి.
తెగులు ఉసిరికాయలు అయితే ఏదో తెగులు అనుకుంటా, అందుకని ఈ నిమ్మ పండ్లలాగా దిష్టి తీసిన నిమ్మ పండ్లు ఉంటాయి చూడు, అలాగైతే అయిపోయినాయి.
దిష్టి తీసాను
ఇదిగోండి నాటు జామ చెట్లు, నాటు జామ చెట్లు భలే ఉంటాయి, పండ్లు భలే ఉంటాయి అమ్మా ఇట్లా.
కాయలు ఇంకా కాయలే సూపర్గా ఉంటాయి. మళ్ళీ ఏంది ఇంకా ఒకసారి తినుండ్లా మనం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ వీలైతే ఫాలో చేయండి.
ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.